ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఉన్నది భగవంతుడు మాత్రమే. ఉన్నది పరిపూర్ణమైన స్వయం ప్రకాశమైన జ్ఞానము మాత్రమే. జరిగేదంతా భగవంతుని సంకల్పం లేకుండా ఏదీ జరగదు. ఎందుకంటే ఉన్నది భగవంతుడే కాబట్టి. ఆ భగవంతునికి తెలియకుండా ఏదీ జరగదు. The self that does everything. పరిపూర్ణమైన జ్ఞానము ఆధారంతోనే ఈ సృష్టి కానీ, ఈ జీవుడు కానీ, ఈ ఈశ్వరుడు కానీ, ఈ జగత్తు కానీ మనుగడ సాగిస్తున్నాయి. అలాగే ఈ జీవుడు కూడా ఆత్మ చేతిలో ఒక పనిముట్టు మాత్రమే. ఈ జీవుడు ఏమనుకుంటాడంటే నాతో పాటు భగవంతుడు అన్యంగా ఉన్నాడని అనుకుంటాడు. నిజానికి ఇతరులు లేరు, ఉన్నది స్వయం ప్రకాశమైన ఆత్మ మాత్రమే. అంటే దేహము నేను అనే తలంపు ఉన్నప్పుడు, దేహాత్మ బుద్ధి ఉన్నప్పుడు, దేహంతో తాదాప్యము పొందే బుద్ధి ఉన్నప్పుడు, నీ యొక్క అస్తిత్వము దేహానికే పరిమితమైనప్పుడు, దేహమే నేను అనుకున్నంత కాలము నీ మనస్సు కదలకుండా, చాపల్యం లేకుండా ఎలా ఉండగలదు? ఈ మనస్సు చేసే ఈ గొడవలన్నిటికీ కారణము ఈ దేహాత్మ బుద్ధి, దేహము నేనే అనే తలంపు. శరీరము ఉండగానే, ఈ శరీరము కట్టెలో కాలి బూడిదవ్వక ముందే ఈ దేహాత్మ బుద్ధిలోంచి విడుదల పొందటానికి ఎంతైనా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే శరీరము మరణిస్తే జ్ఞానం రాదు. శరీరము ధర్మాలు నీ ధర్మాలు కావు. దేహము ఏ పని మీద వచ్చిందో ఆ పని చేసుకొని వెళ్తుంది. దేహానికి ఒక ఎక్స్పైరీ డేటు ఉంది, అది వచ్చి ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే. బుడగ వంటి బ్రతుకు ఒక్క చితికలోనే చితుకు అన్నట్టు ఈ శరీరము ఎప్పుడు రాలిపోతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి శరీరం మరణిస్తే నీకు జ్ఞానం రాదు. శరీరము మరణించటానికి నీవు ఏ సాధన చేయాల్సిన అవసరం లేదు. అందుకే భగవాన్ అంటారు, అసలు శరీరానికి ప్రాముఖ్యతే ఇవ్వలేదు భగవాన్. శరీరము న్యాచురల్గానే అది మరణిస్తుంది. అంత మాత్రాన నీకేమి జ్ఞానం రాదు, నీకేమి స్పిరిచువల్ ప్రోగ్రెస్ కానీ స్పిరిచువల్ స్టేటస్ కానీ రాదు.
ఇక్కడ శరీరము ఉండగానే మరణించాల్సింది నీ యొక్క దేహాత్మ బుద్ధి. దేహము నేనే అనే తలంపు మరణించాలి. అది మరణిస్తే, అంటే దాని నుంచి విడుదల పొందితేనే నీకు ఆ ఎండ్లెస్ బ్లిస్ నీకు అనుభవంలోకి వస్తుంది. మనస్సు నశిస్తేనే, మనస్సు మరణిస్తేనే వాడు బ్రహ్మంగా నిలుస్తాడు. శరీరం మరణించడం వల్ల నీకొచ్చిన ప్రయోజనం ఏమీ ఉండదు. శరీరానికే చావు పుట్టుకలు కానీ నీకు కాదు. ఎందుకంటే నీవు శరీరానివి కాదు, నీవు మనస్సువు కాదు, నీవు ఆలోచనలు కాదు, నీవు వీటికి అతీతంగా ఉన్నవాడువు. నీ స్వరూపానికి చావు లేదు, పుట్టుక లేదు. అది సత్యమై, నిత్యమై, అనంతమై ఉన్న ఏకైక సత్యవస్తువు. కాబట్టి మనస్సు అణిగిన వారికే మాత్రమే సత్యజ్ఞానం లభిస్తుంది. ఈ మనస్సుతో, ఎందుకంటే ఈ మనస్సుతో నువ్వు ఎక్వైర్ చేసేదంతా మిథ్యాజ్ఞానమే, సాపేక్ష జ్ఞానము, పరిమితమైన జ్ఞానము, అదేమీ పరిపూర్ణమైన జ్ఞానం కాదు. నువ్వు ఎక్వైర్ చేసే ఈ నాలెడ్జ్ అంతా నీ పొట్టకూటి కోసం నీకు ఉపయోగపడుతుంది కానీ ఆత్మసాక్షాత్కారానికి దారి తీయదు. అందుకే ప్రహ్లాదుడు చెప్తాడు, చదువవలెను చదువవలెను, చావులేని చదువు చదువవలెను. అంటే ఇప్పుడు చదువుకునే చదువులన్నీ పొట్ట వెళ్ళిపోతుంది కానీ నీకు చావులేని స్థితిని కలగజేయలేవు. కాబట్టి ఏ కారణం వల్లైనా నీకు అశాంతి వస్తుంది అంటే అది అజ్ఞానము ఉన్నట్టే. ఏ కారణం వల్లైనా నీకు వేదన వస్తుంటే దానికి కారణము అజ్ఞానం ఉన్నట్టే. ఏ కారణం చేత కానీ నీకు టెన్షన్ వస్తుంటే అక్కడ అజ్ఞానం ఉన్నట్టే. అజ్ఞానము ఏ రూపంలో ఉన్నది? మూల తలంపు రూపంలో ఉన్నది. అంటే ఆ మూల తలంపు నశించకుండా ఈ అజ్ఞానము, ఈ అవిద్య, ఈ భ్రాంతి నశించదు, ఈ అవిద్య నశించదు. ఆ మూల తలంపు నశిస్తేనే అజ్ఞానము నశిస్తుంది. ఈ బంధంలోంచి విడుదల పొందాలి అంటే ఈ మూల తలంపు నశించాలి. అదే భగవాన్ చెప్తారు, ఏనుగుకి ఎంత బలం ఉంటుందో ఈ అహంకారానికి అంత బలం ఉంటుంది. అంటే ఈ వ్యక్తి భావనకి అంత బలం ఉంటుంది. ఏనుగు ఒక్క సింహానికి మాత్రమే లొంగుతుంది. అలాగే ఈ అహంకారము తగ్గించుకోవటానికి, ఈ వ్యక్తి భావన తగ్గించుకుంటానికి, ఈ శవబుద్ధిని తగ్గించుకుంటానికి, అంటే ఈ దేహాభిమానాన్ని తగ్గించుకుంటానికి, ఈ దేహబుద్ధిని మూలంతో సహా పెకిలించటానికి నీవు ఎన్ని ప్రయత్నములు చేసినా గురువు అనుగ్రహం లేకుండా, ఆత్మ యొక్క అనుగ్రహం లేకుండా, మౌనము యొక్క అనుగ్రహం లేకుండా ఈ అహంభావనం నశించదు. ఈ మూల తలంపు నశించాలి అంటే గురువు యొక్క అనుగ్రహము, ఆ ఆత్మ యొక్క అనుగ్రహము ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇక్కడ మనము గురువు అన్నా, చైతన్యమన్నా, ఆత్మ అన్నా మనం ఎన్ని పర్యాయ పదాలు చెప్పుకున్నా వస్తువు ఒకటే. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహము అత్యంత బలీయమైనది. అంటే ఈ బ్రహ్మానుభవం పొందటానికి నీలో ఏ వాసనలు అడ్డుగా ఉన్నాయో, ఏ బలహీనతలు ఆటంకంగా ఉన్నాయో అన్నిటినీ ప్రవాహంలో బలమైన రాళ్ళు దుంగలు ఎలా అయితే కొట్టుకుపోతాయో అలాగే ఈ జీవుడికి అదృష్టం వెంటాడుతున్నా, దురదృష్టం వెంటాడుతున్నా, పరిస్థితులు అనుకూలంగా ఉన్నా, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా ఆ జ్ఞానం యొక్క అనుగ్రహంతో, ఆ ఆత్మ యొక్క అనుగ్రహంతో ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ యొక్క అజ్ఞాన వృత్తిని తొలగిస్తుంది. ఎలా అయితే సూర్యుడు ప్రకాశానికి మేఘాలు అడ్డు వచ్చినంత మాత్రాన సూర్యప్రకాశం అక్కడ లేదు అని చెప్పలేము. సూర్యుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. అంటే ఎప్పుడైతే గాలి పవనాలు, అంటే ఆ గాలి వచ్చి మేఘాలని తొలగించాయో అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న సూర్యుడు, స్వయం ప్రకాశమైన సూర్యుడు అక్కడ దర్శనమిచ్చినట్లు, అలాగే ఈ జ్ఞాన పవనాలు వచ్చి ఈ అజ్ఞానం అనే మేఘాల్ని తొలగించినాయో అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న స్వయం ప్రకాశమైన ఆత్మ తనకు తానుగా నీ స్వరూపంగా వ్యక్తమవుతుంది. ఎలా అయితే సూర్యుడు ఉదయించటము, వెలుగు రావటము రెండు ఒకేసారి ఒకే నిమిషమున జరుగుతాయో అలానే స్వయం ప్రకాశమైన ఆత్మ తనకు తానుగా ప్రకటించినప్పుడు వెంటనే వెనువెంటనే అక్కడ నేనంటే దేహము అనే మొదటి తలంపు ఏదైతే ఉన్నదో ఆ అజ్ఞానము, ఆ అవిద్య, ఆ భ్రాంతి అది తొలగిపోతుంది. అంటే ఆత్మ ప్రకాశించటము, ఈ అజ్ఞానము తొలగటము రెండు ఒకేసారి ఒకే నిమిషమున జరుగుతాయి. సూర్యప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో అవిద్యకు, అజ్ఞానానికి కానీ, ఈ భ్రాంతికి కానీ, ఈ మాయకి కానీ చోటు లేదు. కాబట్టి ఇక్కడ ఈ అనుగ్రహం అనేది కూడా బయట నుంచి రాదు, నీ లోపల నుంచే పెళ్ళుబుకి నీ మీద ఒక్క పిడుగు పడినట్టు పడి నిన్ను ఆనంద సాగరంలో ముంచేస్తుంది. నిజానికి అనుగ్రహమే ఆది, మధ్యము, అంతము. అనుగ్రహమే ఆత్మ. ఆత్మని దేహంతో తప్పుగా తాదాప్యము చేసుకోవటం వల్ల గురువుని దేహంగా భావిస్తున్నావు, కానీ గురువు దృష్టిలో కూడా గురువు ఆత్మే. ఎందుకంటే ఉన్నది ఒక్కటే, అది ఆత్మ. దానినే గురువు బోధిస్తాడు.
అటువంటప్పుడు ఆత్మే నీ గురువు కాదా? అనుగ్రహం ఇంకెక్కడి నుంచి వస్తుంది? ఆత్మ నుంచే వస్తుంది. ఆత్మ వ్యక్తమవటం అంటే అనుగ్రహము వ్యక్తమవటమే. కాబట్టి ఆత్మ వేరు, అనుగ్రహం వేరు కాదు. ఆత్మ అనుగ్రహము రెండు ఒకటే. కాబట్టి అనుగ్రహం ఉన్న చోట మాయ ఉండదు, జీవుడు ఉండడు, జగత్తు ఉండదు, ఈశ్వరుడు ఉండడు. అదే భగవాన్ చెప్తారు, ఉన్నదే అనుగ్రహము, అదే ఆది మధ్యం అంతం అంటారు. అనుగ్రహము ఉండబట్టే నీ లోపల కదలిక జరుగుతుంది. ఆ అనుగ్రహం లేకపోతే అసలు నీకు అన్వేషణ చెయ్యాలని అనిపించదు కూడా. ఇలా మనము ఇలా విచారణ చెయ్యాలని అనుకున్నా, ఇలా మంచి విషయాలు మనం చెప్పుకుంటున్నా, ప్రతిరోజు గురువు గారి ద్వారా మనకి సత్సంగంలో దీని విషయాలు మనం తెలుసుకుంటున్నాము. దీని అన్నిటికీ కారణము ఆ అనుగ్రహమే. ఈ అనుగ్రహము ఎప్పుడూ ఉన్నది. అనుగ్రహం నీలో పనిచేయనట్టు క్షణము ఉన్నదే అసలు. నిజానికి నీ జ్ఞాపకమే అనుగ్రహానికి మొదటి మెట్టు. అదే ప్రతిస్పందన, అదే ప్రేరణ, అదే ఆత్మ, అదే అనుగ్రహము. కాబట్టి ఇక్కడ భగవాన్ ఏం చెప్తారంటే, నీవు ఆందోళన చెందవలసిన అవసరం ఏమీ లేదు. ఈ అనుగ్రహము ఎప్పుడూ ఎల్లవేళలా నీతోటే ఉన్నది అంటారు. ఈ యొక్క అనాత్మ విచారణ చెయ్యాలన్న కోరిక కలగటమే దైవ కృప వలన. అది నీలో హృదయంగా ఆత్మగా ప్రకాశిస్తూ ఉంటుంది. లోపలి నుండి నిన్ను ఆహ్వానిస్తుంది. బయట నుండి లోపలికి వెళ్ళటానికి నీవు ప్రయత్నించాలి. నీ తీవ్రమైన అన్వేషణ వల్లనే ప్రయత్నం అంటే అనుగ్రహం వల్లనే ఆ లోపలి యొక్క కదలిక. అనుగ్రహం లేకపోతే నీకు అసలు అన్వేషణ చెయ్యాలని అనిపించదు అంటారు భగవాన్ రమణులు. అందుకే గురువుగారు చెప్తారు, the self that does everything. ఆత్మ వల్లనే ఈ జీవుడు మనుగడ సాగిస్తున్నాడు. ఆత్మ ఆధారంతోనే ఈ సృష్టి మనుగడ సాగిస్తుంది. ఆత్మే అన్నీ చేస్తుంది. అంటే దాని అర్థం అనుగ్రహము ఎల్లవేళలా ఉన్నది అని అర్థం. అందుకే భగవాన్ రమణులు అంటారు, అనుగ్రహము ఎప్పుడూ ఉంది. అనుగ్రహం లేకుండా నీవు వైరాగ్యాన్ని సంపాదించలేవు, సత్యాన్ని గ్రహించలేవు, ఆత్మలో సంసితము కాలేవు అంటారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.